పడేది చూపి.
మేడం మేడం అది నిలబెడతా. తప్ప యాగరా, ఇవి కాదురా, డాక్యుమెంట్ అవి తీసుకురా. దాంట్లో 100 రూపాయలు
ఈడ 15
మీ సైట్లకు ఉండొచ్చు కోర్టు కేసులు, రోడ్లకు ఉండవు కదా.
మీ మీరు ఇప్పుడు చెప్పినారు, మీరు అట్లా రాంగ్ చెప్పిండి, ఇప్పుడు మాట్లాడతారు మళ్ళా.
ఉంటారు, ఇక్కడే ఉంటారు, ఎవరైనా దూరం ఉంటారు, వాళ్ళకి తెలియదు విషయం. ఇక్కడ వాళ్ళు 2 రోజులు టైం ఇస్తే వాళ్ళు ఒకసారి పిలిచండి.
ఒక రోజుతో జరిగేది కాదు. ఈ పొద్దుడికి 20 ఏళ్ళు అవుతుంది జరగబట్టి.
మంచి మాటేనా?
ఈ రోజు ఒక రోజుతో కాదు కదా, అది పెట్టండి.
సార్ సార్ నాది ఇంకో డౌట్. ఇప్పుడు మీ కాడ మాస్టర్ ప్లాన్ ఉంది కదా
మీరు మున్సిపల్ ఆఫీస్కి రాపించండి బిట్లు అవి ఎక్కడున్నాయో ఒకసారి చూపించండి. నేను అంటాను మీకు అది చూపించిన సర్వే నెంబర్, నాకు కొలతలు కావాలా. ఇవి 4 బిట్లు అవే ఒకసారి చదవండి. కెమెరా నేను చెప్తాను, నాకు ఆ బిట్లు తెలిస్తే
చేసుకుంటే మాదే, మేము మున్సిపాలిటీకి ఇచ్చింది.
ఒక నిమిషం ముందు బిట్లు ఉన్నాయి. మీరు తీసేటప్పుడు ఇవన్నీ చూపిల్లే కదా. ఇప్పుడు దీని మీద బిల్డింగ్లు కట్టినారు పెద్ద పెద్దవి. ఇప్పుడు అవి అది ఇప్పుడు దీంట్లోకి వచ్చిందంటే ఇప్పుడు దాన్ని కూడా మీరు తీయాల కదా అంటనా.
ఒక మాట
సార్, ఏసీబీ గారు మొన్న వచ్చినప్పుడు ఏం చెప్పారంటే అందరు ల్యాండ్ డాక్యుమెంట్స్ పొద్దున వచ్చింది 9 గంటలకి.
నేను మాట ఒక నిమిషం, మాట
సరేలే, వాళ్ళ వర్షన్ వాళ్ళు, నా వర్షన్ నేను చెప్తానా. నోటీసులు ఏంటి? ఇప్పుడు నా స్థలం ఎంత ఉంది, నీ స్థలం ఎంత ఉంది, అతని స్థలం
అది ఒక డాక్యుమెంట్ ఉందా, రెండు డాక్యుమెంట్లు ఉన్నాయా
నాలుగు ఉన్నాయో
మళ్ళా
చూసుకుందాం,
మళ్ళీ చూద్దాము.
తర్వాత చెక్ చేసుకోండి.
మాట్లాడదాము.
ఒకదానికి సార్, ఒకదానికి ఒరిజినల్ ఉండొచ్చు, దొంగది ఉండొచ్చు, ఏవేవో ఉండొచ్చు సార్.
ప్రస్తుతానికి రోడ్లు అయితే ఫామ్ చేయండి అంటున్నాం అంతే. అవి అది పర్సనల్, అది ఇది
అదంతా మీరు పరిశీలించండి, చేసుకోండి అంతే,
అదే కదా చెప్తాను.
గవర్నమెంట్ ఏం చెప్పిందో అది చేయండి సార్ మీరు.
అది ఏమి ఇబ్బంది లేదు.
అడిగినాం కానీ ఆ రోజు నోటీసులు ఏమీ లేదు.
ఆ రోజు అవసరం లేని నోటీసులు ఈ రోజు ఎందుకు అవసరం వస్తాయి?
ఒక్కొక్క రోడ్డు
ఇప్పుడు 3 నెలలు మేము కాదు, ఒక నిమిషం, 3 నెలలు మేము తిరిగినదంతా వేస్ట్.
ఈ రోడ్డు మాత్రం తీయకూడదు, ఆ రోడ్డు ఒకటి తీయాలంట. ఈ రోడ్డు ఎందుకు తీయకూడదు?
ఇప్పుడు మళ్ళీ మొదటి నుండి స్టార్ట్ చేయాలంటారు మీరు.
కాదు, ఇప్పుడు ఈ రోడ్డు బంద్ చేయాలంటే ఆ రోడ్డు తీసిన తర్వాత ఈ రోడ్డు తీస్తారంటే ఈ రోడ్డు తీసేకేమి, ఆ రోడ్డు తీసేకేమి?
30 ఏళ్ళ నుండి సఫర్ అవుతున్నాను దీంట్లో.
ఇది తీసిన తర్వాత అదే తిమ్మని చెప్పండి, అదెందుకు బంద్ చేయమని చెప్తున్నారు?
30 ఏళ్ళ నుండి, ఒక రోజు కాదు 2 రోజులు కాదు, 30 ఏళ్ళ నుండి సిటీ బస్ స్టాండ్ పక్కన ఆడుకోండేటివి.
మేము తరకలాడుతున్నాం ఈడ.
ఆ పక్క ఏరియా డెవలప్ అయింది, ఈ పక్కన ఏరియా డెవలప్ అయింది. లీడర్లు కబ్జాలు చేసుకొని కూర్చొని మున్సిపాలిటీని బెదిరించుకుంటూ ఫోన్లు చేసుకుంటూ పని జరగకుండా ఆపుతున్నారు.
అక్కడ రోడ్డు లేదంటారు. ఈ బాబుకే తెలుసు, కాలువ ఏ పక్క ఈ పక్క జరిపిరి.
గిఫ్ట్ ఇస్తారు, ఏసీపీ కమిషనర్ ఆఫీసుల చుట్టూ తిరిగి చెప్పులు అడుగుతారు తప్ప వాళ్ళు ఏం చేయలే.
ఎన్ని రోజుల నుంచి తిరుగుతాను, ఒక్కటనే పరిష్కారం వద్దా?
ఏంది ఇదే గవర్నమెంట్ డిజిటల్ గా జరిగి ఇంత మీడియా ఉండి ఇంత ఉండి కూడా ఇంత లీడర్లు వచ్చి కబ్జా చేస్తారంటే ఏం చేస్తున్నారు?
కొన్ని ఏళ్ల నుంచి అంత డెవలప్ అవుతాంటే ఇక్కడ మాత్రం ఇట్లానే పెట్టుకొని కూర్చున్నాం.
300 కుటుంబాలు సఫర్ అవుతున్నారు దీనికోసము.
ఆమె GPS చూడండి, నవ్వుకుంటూ పోతున్నారు వాళ్ళంతా, సర్దుకున్నట్టున్నారు.
300 కుటుంబాలు.
ఎవరో వాళ్ళు ఉన్నారు, ఓనర్లు ఉన్నారు, వాళ్ళు తీసుకున్నారు ఇప్పుడు ఆర్గ్యుమెంట్ కాదు వచ్చిండేది, నోటీసులు ఇప్పించుకొని కొలుచుకో,
మాట్లాడలేదా స్వామి? ఎవరు స్వామి ఓనర్లు? నాకు అర్థం కాలే.
ఏం లేదు, ఏపీ స్వామి స్వామి ఆ రోజు నోటీసులు ఈ రోజు ఎందుకు ఇస్తారు స్వామి?
ఏపించుకోపా, ఏపించుకో, కాదు ఏపించుకో.
అట్లా కాదు స్వామి, అధికారం ఉండని ఆ రోజు చేసినారు, ఈ రోజు అట్లేం లేదు స్వామి. ఏదైనా న్యాయం న్యాయంగా మాట్లాడాలా.
నేను ఇప్పుడు ఏసీపీ వాళ్ళు ఆడున్న టౌన్లో వాళ్ళు అడుగు, నువ్వు అడుగు,
ఇప్పుడు సరే ఆ రోడ్డు దిమ్మంటున్నారు, ఈ రోడ్డు తీసాక
వాళ్ళతోనే మాట్లాడతారు
అడుగు, ఏపించుకో,
ఎందుకు వచ్చాను అడ్డం
స్వామి. ఆ రోజు ఈకున్నప్పుడు ఈ
ఏపించుకో,
చెప్తున్నారు.
రోజు ఎందుకు ఇస్తారు? ఏంది స్వామి
కాదు, ఆ రోడ్డు దిమ్మంటున్నారు, ఈ రోడ్డు తీసాక ఎందుకు అడ్డం చెప్తున్నారు?
ఏపించుకో.
చచ్చిపోతున్నారు అంత జనాలు.
నువ్వు 3 రోడ్లు ఆడ బ్లాక్ చేసినారు, దాన్ని
ఏ పొంద ఇదేనా స్వామి?
ఈసే
తీపి,
ఏమన్నా నాకు అర్థం కాలేదు.
వెనక్కిరా.
దాన్ని తీపి,
ఏం స్వామి వాళ్ళు ముసలి వాళ్ళు పొద్దున్న నుంచి
ఎన్నిసార్లు అని ఇది చేస్తారు?
దాన్ని నేను
కాసుకున్నారు కూలి లేకోకుండా.
మేము
వద్దనడంలే, నువ్వు సమయం మాలేసుకున్నావు, మళ్ళీ రేపొద్దున ఇంకోరైనా వచ్చి సమస్య పెడతారు కదా అంటనా.
మళ్ళీ ఏంది స్వామి ఇది స్వామి? ప్రతిదీ ఒక చిన్నదానికి అయిపోయేదానికి మళ్ళీ అడ్డం వేద్దండి స్వామి మీరు. ఏ ఇట్లనే ఉంటుందా స్వామి?
నోటీసులు ఇమ్మని కొలుతున్నాం, నీది ఒకంది కాదా? రోడ్లు ఎవరు ఏర్పంచలే, అది గుర్తుపెట్టుకో.
మళ్ళీ ఇప్పుడు ఏ మార్కింగ్ ఎందుకు వేసింది స్వామి?
వాళ్ళు కొలతలు వేసుకొని పోయినారు అంతే. మళ్ళీ ఇప్పుడు రోడ్లు చేసేటప్పుడు నోటీసులు ఏంటి అంటున్నారు.
కొలతలు వేసింటే మార్కింగ్ రోడ్లు వేసేకే కదా.
కరెక్టే స్వామి.
కాదు స్వామి, అట్లా కాదు.
పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ ఎవరైతే ఉన్నారో ప్రజలు ఇచ్చినటువంటి విన్నతుల మేరకు ఈ సెంట్రల్ పార్కుకి రస్తాలు ఫస్ట్ ముఖ్యంగా రస్తాలు ఒకసారి మార్కింగ్ చేద్దామని మన ఏసీబీ సార్ సహాయంతో రావడం జరిగింది. ఏమన్నా అలిగేషన్ వస్తే వచ్చిన సందర్భంలో వాళ్ళకి ఏం అలిగేషన్ ఉంటుందో చూసుకొని దాన్ని బట్టి తదుపరి చర్య తీసుకుందాము. బట్ ఒక పని మొదలు పెడితే చిన్న ఎవరికైనా కూడా వ్యక్తులకైనా ఒకరికైనా న్యాయం జరుగుతుందనే కాన్సెప్ట్తో ఆల్రెడీ ఒక 2 years back ఒక 6 నుంచి 8 మంది గ్రూప్ ఆఫ్ సర్వేర్స్ని డెప్యూట్ చేసి ఈ సెంట్రల్ పార్క్ని మొత్తము సర్వే చేయడం జరిగింది. ప్రపోజల్స్ రస్తాలు ఏమైతే ఎగ్జిస్టింగ్ ఉన్నాయో ఆ ఎగ్జిస్టింగ్కి మధ్య ఒక రస్తా ఒక మాస్టర్ ప్లాన్ మాదిరిగా తయారు చేయడం జరిగింది. ఆ యొక్క ప్లాన్ ప్రకారంగానే మనం భూమి మీద రిలే చేస్తున్నాం. రోడ్డు మార్కింగ్ మాత్రమే మనం రిలే చేస్తున్నాం. ఎవరి పట్టా భూముల్లోకి మనం ఎంటర్ఫైర్ కాలేదు. ఈ రస్తా మార్కింగ్ చేస్తున్నప్పుడు ప్రస్తుతానికి ఒక రైతు వచ్చేసేసి, ఒక లబ్ధిదారుడు వచ్చేసేసి, మాది జాగా ఉంది, మాకు ప్రాపర్ ఇంటిమేషన్ ఇచ్చేసేసి మీరు సర్వే చేయండి అని అబ్జెక్షన్ పెడుతున్నాడు. సో ఆ అబ్జెక్షన్ కూడా మేము కన్సిడర్ చేస్తూ తనకు ఎవరికైతే అడుగుతున్నారో అబ్జెక్షన్ తనకి నోటీస్ మూలకంగా తెలియపరిచి తిరిగి సర్వే అతని జాగా దగ్గర సర్వే చేయడానికి సిద్ధంగా మేము రెడీ అవుతాం. కానీ మీరు చేయొచ్చు. ఆల్రెడీ ఏమైపోయిందంటే ఒక 1.5 year back 8 మంది సర్వేర్లు నోటీస్ వెల్ ఇన్ అడ్వాన్స్ నోటీసులు ఇచ్చేసేసి మన సెంట్రల్ పార్క్కి చుట్టుపక్కల ఉన్న రస్తాలు, ఆ రస్తాలు ఈ సెంట్రల్ పార్క్లోకి ఎలాగ లింక్ చేస్తే బాగుంటుందని ఆ యొక్క సర్వే వర్క్ చేసేసి ఒక అజంప్షన్స్తో కూడినటువంటి మ్యాప్ను తయారు చేయడం జరిగింది. సో పోలేదు రైట్, రోడ్డు మాత్రమే మనం మార్క్ చేస్తున్నాము. రోడ్డు మార్క్ చేయడం వల్ల అసలైన లబ్ధిదారుడు లేదా భూమాసం ఏమైనా నష్టపోతున్నాడేమో అతను రైట్ చేస్తున్నటువంటి పాయింట్. సో నా
కాదు సార్, ఇది మాస్టర్ ప్లాన్.
సార్ మా
మాస్టర్ ప్లాన్ ప్రకారంగానే పెడుతున్నాం. అదే అదే మా ఆయన మాకు నోటీస్ ఇవ్వండి, ప్రాపర్గా వెళ్ళిన అడ్వాన్స్ నోటీస్ ఇవ్వండి, నోటీస్ ప్రకారంగా సర్వే చేయండి అంటున్నారు. కాబట్టి మనం మార్కింగ్ చేసేది మాత్రం రోడ్లదే అయినప్పటికీ అతనికి వెళ్ళిన అడ్వాన్స్ ఒక నోటీస్ ఇవ్వడం కోసము మనము
మంది ప్లాట్లు ఉన్నారు సార్ ఇక్కడ.
మా దాంట్లో కూడా రోడ్లు పోయినా మేము అబ్జెక్షన్ ఏం చెప్పలే కదా, మీకేం తిమ్మనే చెప్తున్నాం కదా.
అంటే ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటంటే
అందరూ అదే కోఆపరేట్ చేయాలి కదా.
ఒకరి గురించి ఇంతమందిని సఫర్ చేస్తారా సార్?
ఒకరు కోఆపరేట్ చేస్తున్నారు, ఒకరు నాకు అడ్వాన్స్గా కాగితం మూలకంగా మాకు నోటీసులు ఇచ్చే సర్వే చేయండి అని ఒక అతను అడుగుతున్నాడు. కాబట్టి సో వాళ్ళకు కూడా ఒక ఆపర్చునిటీగా మనం ఇస్తున్నాం. నోటీస్ మూలకంగా ఇచ్చేసేసి ఒక 2 to 3 days లోపల దీన్ని తిరిగి
ఉంది. బట్ ఈ 2 వారాలు 3 వారాల నుంచి మనం కమిషనర్ గారికి కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇచ్చిన వల్ల కమిషనర్ గారు ఆర్డర్ చేశారు ఏసీపీ గారికి ఇక్కడ రోడ్స్ ఫామ్ చేయాలి అని చెప్పేసి. అయితే గత 3 వారాల నుంచి రోడ్స్ ఫార్మేషన్ కానీ ఏసీపీ గారు వచ్చి మొత్తం ఆ మార్కింగ్స్ ఇచ్చేసినారు. ఆ మార్కింగ్ ద్వారా ఇక్కడ రోడ్లు ఏర్పాటు చేయడానికి రెడీ చేస్తూ ఉన్నారు. అందరికీ ఎవరికి నోటీస్ ఇవ్వకపోయినా ప్రతి ఒక్క ల్యాండ్ ఓనరు వాళ్ళ స్వతహాగా ఇంట్రెస్ట్తో పోయి కమిషనర్ దగ్గరికి కలెక్టర్ దగ్గరికి పోయినందువల్లనే ఇది సాధ్యమైంది. ఇప్పుడు సడన్గా ఇవాళ ఇప్పుడు ఆల్రెడీ అక్కడ వరకు స్టార్టింగ్ నుంచి ఇక్కడ వరకు రోడ్లు వేసేసినారు. ఇప్పుడు మాస్టర్ ప్లాన్ ప్రకారం రోడ్లు వేయడానికి ఇప్పుడు వాళ్ళకు వీళ్ళకు ఏదో సంథింగ్ జరుగుతుందనేది మా ఉద్దేశము.
అంటే ఎవరు?
మూర్తి గారు ఇప్పుడు మేము వారం నుంచి పిక్చర్లో లేరు. ఆయన ఈ రోజు వచ్చి మొన్న ఏసీపీ గారు ఆ రోడ్డు తీస్తూ ఉంటే ఆయన ఫోన్లో మాట్లాడించి ఏదో థ్రెటన్ చేసినారు అని అనిపించింది మాకు. ఆయన ఫోన్ చేసి ఎట్లా తీస్తారు మీరు, నా డాక్యుమెంట్ తీసుకొని వస్తానని ఏసీపీ గారికి చెప్పడం జరిగింది. ఏసీపీ గారు కూడా మీదేమన్నా ఉంటే మీ డాక్యుమెంట్ తీసుకొని రండి, మీ డాక్యుమెంట్ చూసి అసలు మీది ఉందా లేదా చూద్దామని చెప్పేసి ఆ రోజు ఏసీపీ గారు నిలబెట్టినారు. తర్వాత ఏసీపీ గారు టైం ఇచ్చినారు, ఆ టైంకి రండి అని చెప్పేసి మేము డాక్యుమెంట్ అందరు మా ఓనర్స్ కూడా మేము అందరం వచ్చినాం ఇక్కడ డాక్యుమెంట్లు తీసుకొని. ఆయన రాలేదు ఆ రోజు. పైగా ఈ రోజు అందరికీ అఫీషియల్గా చెప్పినారు, అందరికీ ఈ రోజు రండి మీ డాక్యుమెంట్లు తీసుకొని. అదంతా కాకుండా రోడ్ ఇప్పుడు ఆయన వాదన ఏంది, కోర్టులో ఉంది నా భూమి, కోర్టులో ఉంది, మీరు ఎట్లా రోడ్డు తీస్తారని. భూములకు కోర్టులో ఉంటాయి కానీ రోడ్లు కోర్టులో ఉండవు కదా. ఇప్పుడు ఇది 6 మంది సర్వే టీము కలిసి దీన్ని రెడీ చేసినారు. ఈ సెంట్రల్ పార్క్ అనే ఇష్యూని రెడీ చేసినారు. ఈ సెంట్రల్ పార్క్ ఇష్యూ అనేది 6 మెంబర్స్ టీమ్ సైన్ చేసి ఇచ్చిన తర్వాత మాస్టర్ ప్లాన్ ప్రకారం రెడీ అయింది ఇది. ఈ మాస్టర్ ప్లాన్ ప్రకారం పోతారా లేదా ఇండివిజువల్ డాక్యుమెంట్ ప్రకారం పోతారా? ఇండివిజువల్ డాక్యుమెంట్ ప్రకారం పోతే 70 మంది ఉన్నారు భూములు, 70 కొన్ని దొంగ డాక్యుమెంట్లు కూడా సృష్టించినారు, 100 డాక్యుమెంట్లు అయితే మొత్తం. ఆ 100 డాక్యుమెంట్ల ప్రకారం పోతే ఎవరి భూమి ఆడుందో కూడా కనపడదు. ఈడ ఫస్ట్ ఈ మాస్టర్ ప్లాన్ ఏదైతే రెడీ అయిందో ఈ సర్వే టీము, దాని ప్రకారం మాస్టర్ ప్లాన్ ప్రకారం రోడ్డు తీసి అందరి భూములు సరిహద్దులు ఎవరి ఫ్రాడ్ డాక్యుమెంటు ఎవరిది ఒరిజినల్ పట్టా చూసి దాన్ని బట్టి ఇవ్వాలని మేము కోరుకుంటాను. ఏసీపీ గారు కూడా అదే చెప్పింది, ఫస్ట్ రోడ్డు ఫార్మేషన్కి అడ్డుపడకండి, ఫస్ట్ రోడ్డు ఫార్మేషన్ చేస్తేనే మీ భూములు ఏమనేది మాకు తెలుస్తుంది, లేకపోతే అసలు తెలియదని ఏసీపీ గారు అన్నారు. అదేవిధంగా మేము ఓనర్స్ అందరము కూడా సహకరించినాం ఏసీపీ గారికి ఇది రోడ్డు తీయడానికి. అది ఈరోజు ఇప్పుడు మాకు అందరికి ఇన్ఫర్మేషన్ ఇచ్చినారు, మేము పొద్దున్న నుంచి వచ్చి ఇక్కడే కాసుకొని ఉన్నాము. ఆయన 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 కోసం అని చెప్పేసి వీళ్ళు అధికారులు వెయిట్ చేసి మరి అది కృష్ణమూర్తి గారు రావటానికి అధికారులు వెయిట్ చేసి మరి ఇప్పుడు తోగిస్తా అంటే ఆయన వచ్చేసి స్టాప్ చేసి పోయినారు.
ఎవరు ఆయన? కృష్ణమూర్తి ఎవరు? అంటే కృష్ణమూర్తి ఎవరు
ఆయన మరి ఏం కౌన్సిలర్ అంట. ఇప్పుడు మొన్న ఏసీపీ గారు కూడా అది చెప్పినారు, నేను కౌన్సిలర్ని, నాకు నోటీస్ ఇవ్వలేదు మీరు అని. మరి ఆయన ఏ కౌన్సిలరో మాకు తెలియదు
కృష్ణమూర్తి గారు ఇప్పుడే అడ్డం పన్నారా, ఇంతకు ముందే?
ముందు నుండి పడుతూనే ఉన్నారు సార్.
సార్.
ఇది యాక్చువల్
ముందు నుంచి ఆయన ఎప్పటి నుంచో థ్రెటన్ చేస్తున్నారు, అది ఎప్పటి నుంచో. ఇక్కడ ఇప్పుడు ఒకటే సార్, ఇప్పుడు ఈయన వచ్చి సర్వేయర్ గారు వచ్చి అది మున్సిపాలిటీ భూమి అన్నారు. ఏది అది మీరు చూపించండి వీడియోలో, అది షెడ్ వేసిన భూమి మున్సిపాలిటీది అన్నారు.
ఏదైతే షెడ్ వేసినారో అది మున్సిపాలిటీ భూమి అన్నారు.
ఆ మున్సిపాలిటీలో ఇదే సచివాలయం, ఇది అక్కడే ఉంది సచివాలయం. మరి ఆడ సచివాలయం పెట్టుకొని ఆడ కాంపౌండ్ వాళ్ళు కడుతుంటే ఎట్లా కట్టించినారు? అదే మున్సిపాలిటీ భూమి అయితే మరి కాంపౌండ్ వాళ్ళు ఎట్లా కట్టించినారు? మరి ఎందుకు కడతారు? ఇప్పుడు చిన్న ఇటు నుంచి ఆడికి జరిగితేనే, ఒక అడుగు జరిగితేనే నోటీసులు వస్తాయి, నానా రచ్చ చేస్తారు మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి. అంత పెద్ద కాంపౌండ్ కట్టి ఆయన మీటర్ కూడా తెచ్చుకున్నాడు, కరెంట్ మీటర్ కూడా తెచ్చుకున్నాడు. మరి ఇంకెవరు మాట్లాడుతున్నారు ఇక్కడ? ఇది దాదాపు 30 years నుంచి ఉంది సార్ ఇది.
1984లో మాస్టర్ ప్లాన్.